Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. అయితే ఈ కొత్త పెన్షన్లు ఎవరెవరికి పంపిణీ చేయబోతుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఎగ్జాక్ట్లీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎప్పటి నుంచి జరుగుతుంది, అసలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఏం ఆలోచిస్తుంది, అసలు రిలీజ్ చేయాలని ఉందా లేదా, లేదా ఈ సంవత్సరానికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి రిలీజ్ అవుతాయా లేదా, లేదా నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ చేస్తారా అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ప్రజెంటు దాదాపు రెండు సంవత్సరాల పాటు అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు అయితే ఎక్కడ కూడా శాంక్షన్ అయితే చేయలేదండి. పాత పెన్షన్లు అంటే పాత పెన్షన్లు అంటే ఆల్రెడీ మనకి స్పౌస్ పెన్షన్ చూసుకుంటే కనుక ఎవరన్నా పెన్షన్లు తీసుకుంటున్నప్పుడు వాళ్ళు చనిపోతే కనుక, భర్త చనిపోతే భార్యకి స్పౌస్ పెన్షన్స్ అయితే కన్వర్ట్ చేసి అయితే ఇచ్చే పెన్షన్స్ అన్నీ కూడా గతంలో చూసుకుంటే కనుక లక్షకు పైగా శాంక్షన్ చేశారు. అదేవిధంగా ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్స్ రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి ఎవరైతే ఈ స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోకుండా ఉండిపోయారో అలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ అప్లికేషన్స్ అనేవి తీసుకున్న వారికి అయితే ఈ నెల తీసుకుంటే కనుక వచ్చే నెల అయితే ఈ స్పౌస్ పెన్షన్స్ అయితే కన్వర్ట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ప్రక్రియ అయితే ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే నిర్వహిస్తుందండి. ఇది సక్సెస్ఫుల్గానే నిర్వహిస్తుంది. ఎందుకంటే ప్రతి నెలలో కూడా ఎన్నో కొన్ని పెన్షన్స్ అయితే యాడ్ అవుతూ వస్తున్నాయండి. కొత్త పెన్షన్లు ఈ నెల తీసుకున్నారు, ఈ నెల అప్లై చేస్తే కనుక వచ్చే నెల అయితే వరకు వస్తుంది. అలాగే ప్రతి నెలకు సంబంధించి అయితే ఈ స్పౌస్ పెన్షన్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఇస్తున్నారు. ఇక దీంతో పాటే రీసెంట్గానే మనకి మంత్రి గారు కూడా స్పందించారు అసెంబ్లీలో. అసెంబ్లీలో అడిగారు మాట, ఆపోనెంట్ పర్సన్స్ అడిగినప్పుడు సో ఎవరైతే ఇక్కడ మంత్రి గారు ఉంటారో ఆయన అయితే చెప్పారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి త్వరలోనే మేము అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పేసి కొత్త అప్లికేషన్ తీసుకుంటామని, అదేవిధంగా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా రెడీ చేస్తున్నామని ప్రిపేర్ చేయమని చెప్పేసి అధికారులు కూడా సూచించినట్లయితే ఆయన అయితే చెప్పారండి. అదేవిధంగా సీఎం గారు కూడా ఒక ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. మొత్తం మీద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పుడు దాకా చాలామంది మంత్రులు కూడా మనకి స్పందించడం అయితే జరిగింది. గవర్నమెంట్ నుంచి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. కానీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక రాష్ట్రంలో గత జనవరి నుంచి కూడా దివ్యాంగ పెన్షన్లు అన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేసుకుంటూ వచ్చారండి. దాదాపు ఐదు లక్షల పెన్షన్ల దాకా అయితే ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేశారు. ఇందులో కొంతమంది అయితే ఎలిజిబిలిటీ లేకుండా అయితే ఉన్నారండి. ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసేయాలనే ఉద్దేశంతో ఈ వెరిఫికేషన్ కూడా కండక్ట్ చేస్తున్నట్లయితే తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వెరిఫికేషన్లు అన్నీ కూడా ప్రజెంట్ ఇప్పటికీ జరుగుతున్నాయండి, కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా ఇప్పటికీ జరుగుతున్నాయి ఈ వెరిఫికేషన్లు అనేవి. ప్రజెంట్ అయితే సెకండ్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఆ సెకండ్ వెరిఫికేషన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికైతే ntr Bharosa పెన్షన్లు అయితే వస్తాయి. ఎవరైతే క్వాలిఫై కారో వాళ్ళకైతే ntr Bharosa పెన్షన్లు అనేవి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలా క్యాన్సిల్ చేస్తున్నట్టు వారికి లెటర్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ ప్రక్రియ అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతుంది. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జాక్ట్లీ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఈ యొక్క అప్లికేషన్ తీసుకుంటుందంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అప్లికేషన్ అయితే తీసుకోబోతుందండి. ఎందుకంటే ఇప్పటికే మార్గదర్శకాల విషయానికి వస్తే కనుక చాలా నుంచి కూడా ఈ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో లీస్ట్ మార్గదర్శకాలు అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతున్నాయండి. సో దాంట్లోనే భాగంగా చూసుకుంటే కనుక ఈసారి ntr Bharosa పెన్షన్లు శాంక్షన్ చేసే విధి ఏదైతుందో ఇవి చాలా సిమిలర్గా ఇప్పుడు ఉండేటువంటి మార్గదర్శకాలకి అయితే ప్రజెంట్ అయితే ఉందండి. అందుకని మనకు ఆల్రెడీ తల్లికి వందనం పథకాన్ని కూడా రిలీజ్ చేసి అయితే ఉన్నారు. సూపర్ సిక్స్లో భాగంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకాన్ని కూడా రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. సో ఇదే విధంగా సేమ్ మార్గదర్శకాలు మనం ఏదైతే చెప్పుకుంటున్నామో యూజువల్గా అయితే మార్గదర్శకాలు అయితే తీసుకొస్తున్నారండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్న ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పారండి. ఇది మేనిఫెస్టోలో మనకి పెట్టడం జరిగింది కాబట్టి దీన్ని అయితే యాడ్ చేస్తారండి. ఇది యాడ్ చేసి రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారో వీరందరికీ కూడా యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారికి అయితే ntr Bharosa పెన్షన్ అనేది కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారండి. ఇక గతంలో చూసుకుంటే కనుక ఈ ఇది వృద్ధాప్య పెన్షన్ అనేది వారి యొక్క కేటగిరీ బట్టి వారికి అయితే ఏజ్ అనేది ఉండేదండి. ఒకరికి యాభై నాలుగు సంవత్సరాలు ఉంటే ఒకరికి యాభై ఆరు, ఇంకొకరికి యాభై ఎనిమిది, ఇంకొకరికి అరవై ఇలా ఉండేదండి వారి యొక్క కేటగిరీ బట్టి. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక మొత్తం అందరికీ కూడా ఒకేలా అయితే తీసుకొచ్చారు. సో మొత్తం అందరికీ అంటే కొంతమందికి అండి, నేను ఏదో చెప్పానంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇందులోకి అయితే వస్తారండి. ఓబీసీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులోకి అయితే వస్తారు. వీరందరూ కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక పర్టికులర్గా చూసుకుంటే కనుక దివ్యాంగ్ పెన్షన్లో కూడా ఒక మార్పు అయితే చోటు చేసుకుందండి. ఆ మార్పు ఏంటంటే దివ్యాంగ్ పెన్షన్లో ఇదివరకు చూసుకుంటే కనుక పెన్షన్ టైప్ అనేది పర్మనెంట్ ఉంటేనే వారికి అయితే ntr Bharosa పెన్షన్ అనేది శాంక్షన్ చేసేవారండి. ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉన్నప్పటికీ వారి యొక్క పర్సంటేజ్ వారికి పెన్షన్ టైప్ అనేది టెంపరీ ఉన్నదనుకోండి వాళ్ళకైతే ఇచ్చేవారు కాదండి. ఓన్లీ పర్మనెంట్ ఉంటే మాత్రమే వారికైతే ntr Bharosa పెన్షన్ అనేది శాంక్షన్ చేసేవారు. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక పెన్షన్ అనేది వారి యొక్క పెన్షన్ టైప్ అనేది పర్మనెంట్ ఉన్నా టెంపరీ ఉన్నప్పటికీ కూడా వారికి అయితే ప్రజెంట్ ప్రస్తుతానికైతే పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇదే ప్రజెంట్ ఈ అప్డేట్ అనేది మొన్న వెరిఫికేషన్లో అయితే తీసుకొచ్చారు. ఇదే కొనసాగుతుందండి. ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఇదైతే అప్డేట్ అయితే కొనసాగుతుంది. ఇది ప్రజెంట్ ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా ప్రజెంట్ ఈ యొక్క అప్డేట్ ఉంది కాబట్టి అందరూ కూడా తప్పకుండా సదరం సర్టిఫికేట్ పొందినట్లయితే కనుక సో సదరం సర్టిఫికేట్లో వారికి అయితే పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి అదేవిధంగా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉంటే కనుక ఒకవేళ కనుక మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఫార్టీ పర్సెంట్ అబవ్ ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా ఆరు వేల రూపాయలు ntr Bharosa పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ పెన్షన్ కావచ్చు, దివ్యాంగ పెన్షన్ కావచ్చు, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ సంబంధించి కావచ్చు, మొత్తం అన్ని పెన్షన్లకు సంబంధించి ఒకేసారి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేస్తుందండి. సో అందరూ కూడా ఒకేసారి అప్లై చేసుకుంటే కనుక అందరికీ కూడా ఒకటి రెండు నెలల గ్యాప్లోనే ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం కూడా జరుగుతుందండి. ఇక అదేవిధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చెప్తానండి. మీ యొక్క ఆధార్ కార్డు అనేది కావాలండి, వైట్ రేషన్ కార్డు అనేది కావాలండి, caste income date of birth certificate అయితే కావాలండి. దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే సరిపోతాయండి. దివ్యాంగుల్లో ఎవరైనా విద్యార్థులు ఉంటే కనుక అలాంటి వాళ్ళు చదువుతున్నట్లయితే కనుక హాస్టల్స్లో ఉండి అలాంటి వాళ్ళ దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకుంటారండి. ఎందుకంటే వాళ్ళకైతే బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారండి, డైరెక్ట్ డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు కాబట్టి వారు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని అయితే ఉండండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఈ సంవత్సరంలోనే కొత్త పెన్షన్ సంబంధించి ఈ సంవత్సరంలోనే అప్డేట్ అయితే రాబోతుందండి. అది కూడా ఈ నవంబర్ పదిహేనో తేదీ పైనుంచి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం చూస్తే కనుక చాలా ఛానల్ నుంచి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం లేదండి. ఆల్రెడీ ప్రీవియస్గా ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లిస్టులో, సో వారి యొక్క డేటా కూడా తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఈ డేటాను కూడా తీసుకుని మొత్తం రెండు కూడా కలిపి అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఒక కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అయితే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్ అయితే తీసుకుంటామని అయితే తెలుపుతున్నారు. ఈ రకంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ రకంగా అప్డేట్ అయితే త్వరలో అయితే రాబోతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అందరికీ సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే త్వరలోనే శాంక్షన్ చేస్తుందని, కొత్త పెన్షన్లు అందరికీ కూడా వస్తాయి. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.